వాటర్ అయితే ఉన్నాయి, ఈ పైకి వాటర్ అయితే లేవు అనమాట. ఈ కొంచెం గ్యాప్లో వాటర్ లేనందున ఈ వైండింగ్ అయితే మొత్తం కాలిపోయింది. వీళ్ళు వానాకాలం తీసుకొచ్చి మోటార్ ఫిట్ చేసేటప్పుడు దీంట్లో కొన్ని వాటర్ ఫిలప్ చేసి తీసుకొచ్చి చేసిన ఈ ప్రాబ్లం రాకపోతుండే. కొత్త
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాము. ఫ్రెండ్స్, వాళ్ళ వీడియోలో వచ్చేసి చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనేసి అగ్రికల్చర్ మోటార్ల గురించి వెళ్ళి ఇక్కడ మీరు చూడొచ్చు. ఈ అగ్రికల్చర్ పర్పస్ మనం ఒక మోటార్ దగ్గరికి అయితే వచ్చినాం. స్టార్టర్ ప్యానల్ అయితే అక్కడ ఉంది, మీరైతే చూడొచ్చు. ఈ స్టార్టర్ ప్యానల్కి సంబంధించి మనకి మోటార్ ఆన్ చేయంగానే ఒక సెకండ్స్లో ఫీజు అయితే కొట్టేస్తుంది అనమాట. ఇది అగ్రికల్చర్లో ఇది ఫస్ట్ మనకి వానాకాలం పడ్డది కాబట్టి మోటార్లు అయితే రన్ చేస్తారు, మీరైతే చూడొచ్చు. ఈ ఎండాకాలం అనేది మోటార్లన్నీ ఇంటికైతే తీసుకుపోయి ఆ ఇంటికి తీసుకుపోయి మళ్ళా తీసుకొచ్చి ఫిట్ చేయడం అయితే జరుగుతుంది. కొంతమంది దూరం ఉన్న టైంలో మెకానిక్లకి సంప్రదించకుండా వాళ్ళైతే ఫిట్ చేసుకోవడం అయితే జరుగుతుంది అనమాట. కొన్ని కొన్ని సందర్భాలలో ఇప్పుడైతే మీరు చూడొచ్చు, మనమైతే ఈ కంప్లైంట్కి అయితే వచ్చినాం అనమాట, ఫీజు కొట్టేస్తుందని. ప్రాబ్లం ఏంటంటే కనుక ఇప్పుడు ఇక్కడ ఈ మోటార్ చూడొచ్చు మీరు, కొంచెం ఓకే. ఇక్కడ ఈ మోటార్ అయితే మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి మనకి త్రీ హెచ్పి మోటార్ అనమాట. నీళ్ళ నీళ్ళ మోటార్ ఇది, ఓపెన్ వెల్కి మోటార్, ఓపెన్ వెల్కి సంబంధించిన మోటార్. ఇది వచ్చేసి one and half year old motor, అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం అయితే తీసుకోవడం జరిగింది. ఈ మోటార్ వచ్చేసి పోయిన వానాకాలం నడిచింది. సమ్మర్లో వీళ్ళైతే ఇంటికైతే తీసుకుపోయారు అనమాట. తీసుకుపోయి మళ్ళా తీసుకొచ్చి ఇక్కడ మీరు చూస్తున్న ఈ కాలువ ఉంది కదా, ఈ కాలువలు అయితే దింపేసిర్రు ఇప్పుడు ఈ వానాకాలంలో వచ్చేసి. అయితే యాక్చువల్గా ఈ వైండింగ్ అయితే పోయింది, మీరైతే చూడొచ్చు ఇక్కడ ఈ వైండింగ్ అయితే కాలిపోయింది అనమాట. ఇది ఎలా కాలిపోయింది అనేది కూడా మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇది ఓపెన్ వెల్ మోటార్. వాటర్ అయితే తప్పనిసరిగా దీంట్లో అయితే ఫిల్ చేయాల్సి అయితే ఉంటుంది అనమాట. వాటర్ లేని సందర్భంలో ఏమైందంటే వైండింగ్ అనేది కొంచెం ఒక పది నిమిషాలు నడవగానే హీట్ అయిపోతుంది అనమాట. హీట్ అయ్యి వైండింగ్ మొత్తం గుజ్జు గుజ్జు అయ్యి కాలిపోవడం అయితే జరుగుతుంది. ఆ వాటర్ అయితే ఎప్పటికి దీని నిండి ఉంటే వైండింగ్ అనేది కొంచెం కూల్గా నడుస్తుంది అనమాట. అయితే ఇప్పుడు దీన్ని చేసిన పొరపాటు ఏంటంటే ఫస్ట్ మోటార్ ఫిట్ చేసినప్పుడు అయితే వాటర్ అయితే ఫిలప్ చేసినాం దీంట్లో. ఈ వాటర్ ఫిలప్ చేసిన తర్వాత కొన్ని రోజులు అయితే నడిచింది. వీళ్ళు సమ్మర్లో వీళ్ళు ఇంటికైతే తీసుకుపోయారు. ఇంటికి తీసుకుపోయి ఒక టూ త్రీ మంత్స్ అయితే ఇంటికాడ ఉంచారు. ఇప్పుడు మళ్ళా వానాకాలం వీళ్ళు తీసుకొచ్చి ఈ కాలువలో వేసిర్రు, బాగానే ఉంది. ఒక వా వారం దాకా మంచిగా నడిచిందంట. ఇప్పుడు ఫీజు అయితే కొట్టేస్తుంది. దానికి ప్రాబ్లం ఏంటంటే కనుక ఇప్పుడు ఈ మోటార్ అయితే చూడొచ్చు, ఇట్లనే వండుకుంటుంది దీంట్లో. ఈ మోటార్ వచ్చేసి సేమ్ యాజ్ it ఇట్లా కాలువలో అయితే ఉండుతుంది ఉంటుంది అనమాట. ఈ కాలువలు ఇట్లా ఉండడం వల్ల ఏమైందంటే ఒక్కసారి ఇట్లా
మోటార్ అయితే ఈ యాంగిల్ అయితే ఉంటుంది అనమాట. మీరు చూడొచ్చు ఈ యాంగిల్లో ఇట్లనే ఈ బాడీ అయితే ఇట్లుండి, ఒకసారి కాలువ చూపెట్టు, ఈ కాలువలో అయితే ఈ విధంగా ఉంటుంది అనమాట. అయితే ఏమైందంటే కనుక ఇక్కడ ఈ ఇక్కడ కాలిపోయింది కదా ఈ గ్యాప్ అనేది, ఇక్కడ నుంచి వెళ్ళి ఇటు కిందికి వాటర్ అయితే ఉన్నాయి, ఈ పైకి వాటర్ అయితే లేవు అనమాట. ఈ కొంచెం గ్యాప్లో వాటర్ లేనందున ఈ వైండింగ్ అయితే మొత్తం కాలిపోయింది. వీళ్ళు వానాకాలం తీసుకొచ్చి మోటార్ ఫిట్ చేసేటప్పుడు దీంట్లో కొన్ని వాటర్ ఫిలప్ చేసి తీసుకొచ్చి చేసిన ఈ ప్రాబ్లం రాకపోతుండే. కొత్త మోటార్ ఇది. ఈ గ్యాప్ కొంచెం ఒక మనకు అర లీటర్ వాటర్ పడితేట్టున్నాయి. ఈ గ్యాప్లో వీళ్ళు వాటర్ ఫిలప్ ఫిలప్ చేయకపోవడం వీళ్ళకి తెలియదేమో. వీళ్ళు ఫిట్ చేసి నడిపించడం వల్ల ఒక వారం రోజులు అయితే నడిచింది మంచిగానే.
ఇప్పుడు ఈ మోటార్ రన్ అయ్యేటప్పుడు ఇల్లున్న వాటర్ మొత్తం దీని నిండా మనకి సర్క్యులేట్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఆ విధంగా అయితే ఒక వారం రోజులు అయితే నడిచింది. నడిచిన తర్వాత ఈ విధంగా అయితే మనకి కాలిపోవడం అయితే జరిగింది. వాటర్ లేని ప్రాంతంలో ఇది నిండా వాటర్ అయితే లేవు కాబట్టి ఇక్కడైతే కాలిపోయింది. వాటర్ అనేది must and should open well కానీ సబ్మెర్సిబుల్ పెన్సిల్ మోటార్లకు కానీ, పైన మోటార్లకు అయితే వాటర్ అయితే అవసరం లేదు వైండింగ్లో. వీటికైతే వాటర్ అనేది ఉండాలి, లేదంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. కొత్త మోటార్ అయినా ఒక అర్ధ గంట నడిచి పది నిమిషాలు నడిచైనా ఎమ్మటే కాలిపోద్ది అనమాట. వాటర్ని తప్పనిసరిగా ఫిలప్ చేయాల్సి అయితే ఉంటుంది. ఈ చిన్న ఇన్ఫర్మేషన్ వీడియో అనేది మీకు అర్థమైంది అనుకుంటున్నా. దీని పొజిషన్ చేయబట్టి మనకైతే అర్థమవుతుంది వాటర్ లేని ప్రాంతంలో కాలిపోయింది అనేసి. వీడియో మీకు అర్థమైంది అనుకుంటున్నా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. దీనికి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. తదుపరి ఏమైనా వీడియోస్ కావాలన్నా నాకు తెలియజేయండి. మనల్ని కాంటాక్ట్ కావాలంటే ఇన్స్టాగ్రామ్లో నన్ను కాంటాక్ట్ కావచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.